వర్షాకాలం కదన్నా, అప్పుడు రేట్లు కూడా బాగా తగ్గాయి.
తగ్గాయా? ఓకే, ఓకే, నచ్చితేనే తీసుకోవాలి.
బర్రె మీద ఇరవై వేలు కూడా తగ్గింది. ఆయన ఓ ఓకే అన్న ధరపెంత రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకొని వంద రూపాయలతోని బేరం చేసుకొని వాళ్ళు ఎక్కించిన దాకా వాళ్ళకి నచ్చితేనే ఇష్టపూర్వకంగా ఉంటేనే తీసుకొని వెళ్ళొచ్చు.
రైతన్నలందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ Rajahmundry దగ్గర ఉన్నామండి, రామవరంలో. ఇక్కడైతే Appaji Dairyfarm వాళ్ళదైతే ఇక్కడ అయితే గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. మనం అయితే ఇక్కడ వచ్చి అయితే వీడియో తీస్తున్నాము. ఒకసారి అయితే వా డీటెయిల్స్ ఎట్లా ఉన్నాయి, వర్షాకాలం కాబట్టి తగ్గినాయా లేకపోతే ఎట్లా ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం ఒకసారి. నమస్తే అప్పాజీ, బాగున్నావా?
నమస్తే అన్న. బాగున్నానన్న.
ఒక్కసారి మన ఇప్పుడు వర్షాకాలంలో మీ దగ్గర ఎన్ని buffalo సేల్కున్నాయి, అట్లాగే రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉన్నాయి?
మా దగ్గర అయితే ఇప్పుడు థర్టీ బెఫెలోస్ ఉన్నాయన్న. మొత్తం ముప్పై ముప్పై murra గేదెలు ఉన్నాయి.
ఓకే, ముప్పై గేదె. ఓకే,
అందులో పదిహేను ఈనేసినవి ఉన్నాయి, ఒక ఇరవై ఏమో సూడి ఉన్నాయి.
సూడి ఉన్నాయి. ఓకే, సూడి అంటే మనకి ఎన్ని నెలల సూడితో ఉంటాయి?
తయారు గేదెలు ఉంటాయన్న.
తయారీ ఒక వారం వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు ఉంటాయి.
వారం. అవునన్న.
ఓకే, ఇక రేట్ల విషయానికి వస్తే ఎంత ఉన్నాయి మన దగ్గర? తగ్గినాయా? వర్షాకాలం కదా.
మరి మా అడ్రస్ వచ్చి మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నట అప్పాజీ. మాది Appaji Dairyfarm అన్న. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నెంబర్ వన్ murra గేదెలు ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే ఎనభై నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. ఎనభై వేలకు ఉంది, తొంభై వేలకు ఉంది, లక్ష లక్ష పది లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు హై రేట్ ఉంటుంది.
ఓకే, రేట్లు ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చుగా.
రేట్లు మాట్లాడుకోవచ్చన్న. ప్రతి రైతుకు కూడా నా ఫామ్లో లక్ష ముప్పైకి రూపాయి కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. నేను చాలా వీడియోలో కూడా అదే చెప్తున్నాను నేను. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఓన్ వెహికల్స్ నాకు ఉన్నాయన్న, అశోక్ లేలాండ్ ఉంది, డీసీఎం ఉంది. దానివల్ల ఏంటంటే మూడు గేదెల నుంచి పైన తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాను. మరి ఈనేసిన గేదెలు అయితే రెండు పూటలు మూడు పూటలు పాలు చేయించి మనం ఇస్తూ ఉన్నాం. ఇక్కడ రూమ్ ఫెసిలిటీ ఉంది. రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకొని వంద రూపాయలతో బేరం చేసుకుంటే ఏ రైతు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే, ఒక వంద రూపాయలు బజార్ ఇచ్చి మీకైతే పాలు చూసుకోవచ్చు రెండు పూటలు.
పాలు చూసుకొచ్చన్న,
ఓకే, రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
మూడు పూటలు కూడా పిండుకోవచ్చు. అవునన్న.
ఇప్పటి వరకు చాలా మంది కూడా మనకి ఏ ఎక్కడి నుంచి వచ్చారు మనకి ఆంధ్ర తెలంగాణలో ఎక్కువ మంది వస్తున్నారు.
తెలంగాణ నుంచి ఎక్కువ మంది వస్తున్నారు అన్న. ఎక్కువ తెలంగాణ, మన ఆంధ్ర నుంచి కూడా కడప నుంచి కానీ ఇలా తెలంగాణ నుంచి కానీ చాలామంది వస్తున్నారు. కర్ణాటక నుంచి కూడా వస్తున్నారన్న. మీ ఎంత దూరం మంచిగానే ఇక్కడికి ఫామ్ కదన్న ఇది, ఇక్కడికి వచ్చి నేరుగా కొనుగోలు చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే, ఇక్కడ రైతులు అందరూ కూడా ఇష్టపూర్తిగా మంచిగా తీసుకుంటున్నారా? ఓకే, ఎలాంటి ఇబ్బంది?
ఇదే అంగడగట్ట కాదు, dairyfarm.
ఓకే, ఈ ఫామ్ ఎప్పుడు వేసారా పని మీరు?
ఎప్పు ఇది టూ ఇయర్స్ అవుతుందన్న వేసి.
టూ ఇయర్స్ అవుతుంది. ఓకే, మొత్తం ఎంత అయింది కన్స్ట్రక్షన్కి?
అవుతుందన్న. మొత్తానికి అయితే పది లక్షలు అయిందన్న.
పది లక్షలు అయింది. ఓకే, ఎన్ని buffaloes పడతాయి ఇందులో?
రెండు షెడ్లు
ఇటు ఇటు సైడ్ అటు సైడ్ ఎన్ని buffalo పడతాయి?
ఇటు ఇటు నుంచి ఓ సెవెన్ పడుతున్నాయి అన్న, ఇటు నుంచి ఓ సెవెన్ పడుతున్నాయి.
సెవెన్ పడుతున్నాయా? సెవెన్ పడుతున్నాయి. ఓకే, పద్నాలుగు కెపాసిటీ. ఇంకా ముందు కూడా ఆవులు కట్టేశారా?
అందులో కూడా పెట్టుకోవచ్చు అన్న మనం ఇంకా కావాలండి అంటే.
పెట్టుకోవచ్చు. ఓకే ఓకే, సైజ్ ఎంత ఉంటుంది అందాదా సైజు మనకి?
ఏదన్నా ముప్పై నలభై కేజీలు కట్టుకోవడానికి ఉన్నది షెడ్. సైజ్ అయితే ఆరు ఆరు సెంట్లు
ఓకే, ఆరు సెంట్ల స్థలంలో ఈ షెడ్ అయితే నిర్మించుకున్నారు. పది లక్షలు అయితే ఖర్చు వచ్చింది.
నిర్మించుకున్నాను అన్న. పది లక్షలు ఖర్చు పెట్టాను.
ఓకే, ఎప్పుడు కూడా మన దగ్గర buffaloes ఉంటాయి? ఎప్పుడు కూడా ఎనీ టైం?
ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నెంబర్ వన్ murra జాతి గేదెలు మన దగ్గర ఉంటాయన్న.
ఓకే
ఇప్పుడు ఏంటంటే మనం గ్రేడెడ్ murra కూడా తెస్తలేదు, ప్యూర్ murra తీసుకొస్తున్నాను.
ఓకే
అంటే అయితే ఎక్కువ పాలు దిగుబడి కూడా బాగుంటుంది, ప్రతి రైతు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత మన ఇది రెండు నెలలు మూడు నెలలు సూళ్ళని haryana నుంచి తీసుకొచ్చి ఒక ఎనిమిది నెలలు లీజ్ పర్పస్కి ఇస్తున్నాను. లీజ్ పర్పస్కి ఇస్తుంటే అది వాతావరణానికి అలవాటు పడి ఉంటుంది అనమాట. ప్రతి రైతు కూడా అలవాటు చేస్తున్న గురించి క్లైమేట్కి అలవాటు పడుతున్నాయా లేదా అప్పాజీ అని చాలామంది అడుగుతూ ఉన్నారు రైతులు. మనం మనం చెప్పేది ఏంటంటే అన్నా మేము నేరుగా తీసుకొస్తే ఇబ్బంది పడిపోతున్నాయి, మూడు నెలలు నాలుగు నెలలు సూడిని తీసుకొస్తున్నాం, ఒక ఆరు నెలలు లీజ్ పర్పస్కి ఇస్తున్నాం, పది రోజుల్లో డెలివరీ అవుతుంది అనగా సూడి గేదెలు పది రోజులు ఎంత అయినా గేదెలు, పది రోజులు ఈనేసిన గేదెలు మా దగ్గర ముప్పై నుంచి నలభై గేదెలు, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గేదెలు సేల్స్ కింద పెడతా ఉన్నాం, అమ్మకానికి ఉంటాయి మా దగ్గర.
ఓకే మనకి ఇప్పుడు పాలు అయితే ఇక్కడ త్రీ టైమ్స్ కూడా ఉండి పాలు చెక్ చేసుకోవచ్చు.
రెండు పూటలు కాదు మూడు పూటలు పాలు పిండుకోవడానికి కూడా రూమ్ స్పెషాలిటీ. ఇప్పుడు ఇల్లు కూడా కడుతున్నాను, పైన రూము స్పెషాలిటీ కూడా అందిస్తున్నాను.
ఓకే ఓకే ఇంటి దగ్గరే కూడా ఉండొచ్చు.
ఇంటి దగ్గర ఇంకా చూసుకోవచ్చు అన్న, ఇబ్బంది లేకుండా.
ఓకే, రైతులు దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా మీ ఇంటి దగ్గర ఉండి కూడా చూసుకోవచ్చు.
దూరం నుంచి వచ్చేవాళ్ళు కానీ అవునన్న చూసుకోవచ్చు.
చూసుకున్న తర్వాతనే పాలు మీరు ఓకే అనుకుంటేనే కదా, నచ్చితేనే తీసుకోవాలి.
ఆయన ఓ ఓకే అన్న తరపంతా రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకొని వంద రూపాయలతోని బేరం చేసుకొని వాళ్ళు ఎక్కించిన దాకా వాళ్ళకి నచ్చితేనే ఇష్టపూర్వకంగా ఉంటేనే తీసుకొని వెళ్ళొచ్చు.
ఓకే, వాళ్ళకు అంతా ఓకే అనుకుంటేనే మీరు లోడింగ్ లోడ్ ఎక్కిస్తారు.
ఓకే అంటేనే అన్న లోడ్ ఎక్కిస్తామన్న, ఓకే అనకపోతే ఇంకో బరిని ఎక్స్చేంజ్ చేస్తాం, దానికి ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే ఇప్పుడు లో ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎంత ఉంటుంది మామూలుగా?
ట్రాన్స్పోర్ట్ అయితే మన అప్పాజీ డైరీ ఫామ్లో అయితే అన్న ఒక గేదె నుంచి రెండు గేదెలు తీసుకెళ్తే డీజిల్ నిమిత్తం అన్న. ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఎంత దూరం అన్న ప్రతి వీడియోలో కూడా నేను చెప్పేది ఇదే చెప్తున్నాను. ప్రతి రైతు కూడా రైతు ఒక విషయం ఆలోచించుకోవాలి. మనం ఎలా లక్ష నుంచి లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు కొనుక్కుంటే పాలెండ్ అయిపోయాక ఎనభై వేలు వస్తుంది. దూడ ఒక యాభై వేలు అరవై వేలు పాలెండ్ అయిపోయాక మళ్ళీ బ్రీడ్ డెవలప్మెంట్ చేసుకుంటే పేదోడు ఉండిపోద్ది. దానివల్ల ఏంటంటే రైతు నష్టపోవడం. మనం ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎంత దూరం అన్నా ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది మన అప్పాజీ dairyfarm కల్పిస్తాను.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్న ఇప్పుడు buffaloes విషయానికి వస్తే ఇప్పుడు ఒక్కొక్క దాని డీటెయిల్స్, ఒక్కొక్క దాని రేటు ఒకసారి చెప్పరా?
ఈ గేదె వచ్చి సెకండ్ లాక్టేషన్ అన్న, ఆరు పళ్ళ మీద ఉంది గేదె పయ్య. ఇగో శరీరం కూడా మెత్తని శరీరం.
ఓకే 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 ఏడేడు ఇచ్చింది.
ఇది ముందు ఎత్తుకు ఏడేడు ఇచ్చిందన్న. ఈ ఏడేడు ఇచ్చింది అంటే రో
కొంచెం ఇప్పుడైతే ఒక లీటర్ ఎక్స్పెక్ట్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
రోజు మీద పద్నాలుగు లీటర్లు ఇచ్చింది ఈ బర్రె.
రోజు మీద పద్నాలుగు ఇచ్చింది.
ఈ ఈతకి ఒక పదిహేను లీటర్లు ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను ఒక రోజుకి.
ఒక వన్ ఒక ఓకే ఒక వారం టైం ఉందా? ఇంకా వారం అయితే టైం ఉంది, చూసుకోవచ్చు.
ఆ వారం టైం ఉందన్న.
రెండో అయితే పడ్డా పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చిందంటే ఇంకొక వన్ లీటర్ అయితే ఎక్స్ట్రా అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
లక్ష పదివేలు పడుతుందన్న.
లక్ష పదివేలు దీనికి.
అవునన్న,
ఓకే, దీనికైతే లక్ష పదివేలు అయితే రేట్ చెప్తున్నారు. రేట్ చెప్పడం కాదు, మనం మాట్లాడుకోవాలి కదా, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు అన్న, ఇబ్బంది లేదు.
వాళ్ళు చెప్పేది చెప్తారు, మీకు అవగాహన ఉంటే మాత్రం ఎంత కడగాలో కూడా మనం మాట్లాడుకోవచ్చు.
అవునన్న, ఓకే అన్న.
ఇది ఇంకో ఈ గేదె కూడా డీటెయిల్స్ ఒకసారి చెప్పు.
ఇది కూడా ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న, తొలి ఈతది.
తొలిత గేదె. ఓకే, తొలిత పడ్డ చూసుకోవచ్చు. దీని హైట్ సైజు చాలా బాగుంది. దీని రింగు రింగు కూడా రింగు క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇది haryana నుంచి వచ్చిందన్న మనకి.
ఇది అందాజా ఎంత ఎన్ని లీటర్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
ఇదైతే ఒక ఆర్ఆర్ అన్న.
ఆర్ఆర్ పన్నెండు లీటర్.
మరి ఫస్ట్ ఈత కదన్న, ఫస్ట్ ఈత కాబట్టి ఆర్ఆర్.
ఫస్ట్ ఈత కాబట్టి అంతేలే, ఫస్ట్ ఈత ఫస్ట్ ఈత కాబట్టి తొలి ఈత కాబట్టి మనకి పన్నెండు లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
హే
ఇంకా ఎంత టైం పడుతుంది, ఎన్ని రోజులు టైం పడుతుంది? ఇది వారం ఉంటుందా?
వారం ఉంటుందన్న, వారం ఉంటుంది. దీని క్వాలిటీ కూడా చూడన్న, నాలుగు పళ్ళ మీద ఉందన్న గేదె.
ఓకే, వన్ వీక్ అయితే టైం పడుతుందని చెప్తున్నారు. నాలుగు పళ్ళ మీద ఉంది, తొలి ఈత. దీని రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు, సైజు చూసుకోవచ్చు, హైట్ కూడా చాలా బాగుంది.
పన్నెండు లీటర్లు రోజుకొచ్చి వన్ ల్యాక్ అన్న, లక్ష రూపాయలు చెప్తుంది.
పన్నెండు లీటర్లు అయితే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వన్ లక్ష రూపాయలు. ఓకే, దీనికైతే లక్ష రూపాయలు రేట్ చెప్తున్నారండి. మీరు కూడా ఇక్కడ అయితే ఇప్పుడు ఇక్కడ వీడియోలో చెప్పిన గేదెలు మళ్ళీ ఫోన్లు చేస్తే ఉంటాయా లేకపోతే సేల్ అయిపోతాయా?
ఎప్పుడు ఉంటాయి నా దగ్గర అయితే మూడు వందల అరవై రోజులు ఉంటాయి.
ఎప్పుడు ఉంటాయి.
వాళ్ళు వచ్చేటప్పుడు నేరుగా ఒకసారి నాకు ఫోన్ చేయండి, వీడియో కాల్ చేసి చూపిస్తాను ఎన్ని బర్రెలు అయితే ఉన్నాయో అన్ని బర్రెలు ఉన్నాయి. వాళ్ళు వచ్చి బేరం ఆడుకోవచ్చు.
బేరం ఆడుకోవచ్చు. ఓకే ఓకే,
వాడు వర్షాకాలం కదన్నా, అప్పుడు రేట్లు కూడా బాగా తగ్గాయి.
తగ్గాయా? ఓకే ఓకే, ట్వంటీ.
బర్రె మీద ఇరవై వేలు కూడా తగ్గింది. ఇప్పుడు రీజనబుల్ రేట్లో ఉన్నది.
ఓకే,
ఎనభై వేల నుంచి లక్ష ముప్పైకి రూపాయి కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే
అదే ఎండాకాలం అన్నాం కొన్న లక్ష నలభై లక్ష యాభై గట్ట ఉంటుంది.
ఓకే
ఇప్పుడైతే రేట్లు తగ్గాయి కాబట్టి గేదెలు కూడా మనకి అందే సీజన్ కూడా అందింది.
అందింది. ఓకే, ఒక ఇరవై వేలు అయితే తగ్గి ఒక ఇరవై వేలు అయితే తగ్గింది గేదె మీద.
అందిందన్న ఇది లక్ష రూపాయలు పడుతుంది. తగ్గి గేదె మీద ఇరవై వేలు తగ్గిందన్న.
దీనికైతే లక్ష రూపాయలు చెప్ లక్ష మాట్లాడుకోవచ్చు.
దీనికి లక్ష రూపాయలు మాట్లాడుకోవచ్చు, వచ్చి మాట్లాడుకోవచ్చు.
లక్ష రూపాయలు కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
ఇది తొంభై ఐదు వేలు పడుతుంది అన్న.
తొంభై వేలు. ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాది?
రోజు మీద పదమూడు లీటర్లు అవుతుంది.
పదమూడు లీటర్లు.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే, రెండో అయితే పడ్డా చూసుకోవచ్చు మీరు. ఇదైతే పదమూడు లీటర్ పాలు ఇస్తుందని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇది డెలివరీకి టైం ఉందా? ఇంకా డెలివరీ అయిందా?
నాలుగు రోజులు అయిందన్న, నాలుగు రోజులు అవుతుంది డెలివరీ అవుతుంది.
నా అవుతుంది, డెలివరీ అవుతుంది. ఓకే, ఫోర్ డేస్ అయితే టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి అయితే.
అవునన్న,
ఈ గేదె చూసుకోవచ్చు మీరు. ఎన్నో అయితే ఉంటుంది అందా అందా అప్పది Second lactation.
సెకండ్ లాక్టేషన్ అన్న.
Okay, రెండో అయితే పడ్డా ఇది చూసుకోవచ్చు. పదమూడు లీటర్లు అయితే పాలు ఇస్తుందని కూడా చెప్తున్నారు. లాస్ట్ పోయిన ఈతలో మనకి పన్నెండు ఇచ్చిందా?
పన్నెండు ఇచ్చిందన్న.
పన్నెండు ఇచ్చింది. ఒక లీటర్ అయితే ఎక్స్ట్రా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎక్కువ ఒకటి. దానికి ఎంత రేట్ మనకి?
తొంభై ఐదు వేలు అన్న.
తొంభై ఐదు వేలు. ఓకే, తొంభై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. అన్ని కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటాయి అప్పాజీ మన దగ్గర, మన ఫామ్లో?
స్టా స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఎనభై వేలు అన్న. ఇగో ఇది ఇది కూడా అన్న ఎనభై వేలు.
ఎనభై వేలు. ఇది ఓకే, ఎనభై వేలు. ఎనభై వేలు ఈ గేదె కనబడుతుంది కదా, కొంచెం సైజ్ తక్కువ ఉన్నది కాబట్టి క్వాలిటీని బట్టి ఉంటుందండి రేట్. ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి ఉంటుంది.
ఇది కూడా
అవగాహన ఉన్న రైతులు ఒకవేళ మీకు లేదా మీరు మీకు తెలియకపోతే ఇక్కడ వీళ్ళని అడగవచ్చు, లేకపోతే మీతో పాటు కొంత రైతుల్ని కూడా, తెలిసిన రైతుని కూడా తీసుకొని వచ్చి కొనుగోలు చేయొచ్చండి. ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు కూడా సజెస్ట్ చేస్తారు అప్పాజీ, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారనుకోండి.
కొత్త వాళ్ళు వచ్చారంటే నేను ఒకటే చెప్తానన్న, ఇప్పుడు వాళ్ళ ఊళ్ళో ఏమైనా dairyfarm ఉంటే, ఇప్పుడు కడప నుంచి కానీ నెల్లూరు నుంచి కానీ hyderabad నుంచి కానీ వచ్చారంటే ఒక ఊళ్ళో ఎవరో dairyfarm పెడతారు, వాళ్ళని తీసుకొని వచ్చారు ఇంకో అనుభవం రైతుని, ఆ రైతుకి ఎంతో కొంత ఎక్స్ప్రెషన్ ఉంటుంది. ఎనభై వేలు బర్రె పెట్టుకోవాలో, లక్ష రూపాయలు బర్రెని పెట్టుకోవాలో, లక్ష ఇరవై వేలు బర్రెని పెట్టుకోవాలో, లక్ష ముప్పై వేలు బర్రె పెట్టుకోవాలో ఆయనకి ఒక అంచనా ఉంటుంది. ఆ ఆలోచన ఆయన ఆయన తీసుకొచ్చుకొని ఆ ఆలోచనకు ముందుగా ఆయన ఆ బర్రెకి ఇంత రేట్ అని పెట్టుకుంటే ఎటువంటి ఇబ్బంది పడదు.
ఓకే
తర్వాత ఏంటంటే ఇప్పుడు ఒక ఐదు బర్రెలకు వచ్చాడు ఇంకో రెండు ఇస్తాను నేను.
ఓకే
రెండు తీసుకున్నాక ఆ రెండు సెలెక్ట్ చేసుకున్నాక అవి బాగా పాలు విండిన తర్వాత నేను తర్వాత వీడియోలో పంపిస్తానమ్మా నీకు ఆ రెండు సక్సెస్ అవ్వాక అని ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాను.
ఓకే, ముందే చెప్పేస్తున్నారు మీరు.
ముందే చెప్పేస్తున్నాను.
ఒక ఐదు తీసుకునే ఐదు వద్దామా, రెండు రెండు తీసుకోండి, అవి పాలు ఇస్తేనే మీకు ఓకే సెట్ అయితేనే వచ్చి మిగతా మూడు తీసుకోండి అని చెప్తున్నారు.
ఎటో రెండు తీసుకున్నాను. అవునన్న అవునన్న.
ఓకే ఓకే, బాగానే ఉందంతా. దీనికి ఎనభై వేలు, ఎనభై వేలు, ఇది ఎనభై ఐదు వేలు.
ఎనభై నుంచి ఇది ఎనభై వేలు, ఇది ఎనభై ఐదు వేలు.
ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉందండి ఎక్కడైనా కూడా మనకి. క్వాలిటీ చూసుకోండి. అన్ని కూడా బఫెలోస్ అయితే ఇక్కడ ఎయిటీ ఎయిటీ థౌసండ్ నుంచి అయితే స్టార్ట్ ఉన్నాయండి. ఇక్కడ అప్పాజీ డైరీ ఫామ్లో ఉన్నాం. ప్రజెంట్ అయితే మనం రాజమండ్రి దగ్గర రామవరంలో ఉన్నామండి. ఇక్కడైతే వీడియో తీస్తున్నాము. ఇదైతే మనకి ఎయిటీ ఎయిటీ ఫైవ్ థౌసండ్ పడుతుందంట.
ఎయిటీ ఫైవ్ థౌసండ్.
ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అప్పాజీ ఇది అందాదా?
ఇది కూడా పదమూడు పదమూడు పన్నెండు అలాగే వస్తుంది.
పదమూడు. ఓకే, పదమూడు పన్నెండు.
ఓ పన్నెండు లెక్కేసుకోండి, పన్నెండు.
ఓకే, ట్వెల్వ్ లీటర్స్ అయితే milk capacity eighty five thousand అయితే చెప్తున్నారు.
అవునన్న,
ఈ రెండు కూడా ఇది ఎయిటీ థౌసండ్, ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్.
భారీగా తగ్గాయి నా రేట్లు కూడా భారీగా తగ్గాయి.
తగ్గిపోయాయి, తగ్గి
వర్షాకాలం కదా, రేట్లు కూడా మంచి సీజను.
సీజను.
ప్రతి dairyfarm కూడా ప్రతి రైతు కూడా ఇలాంటప్పుడు dairyfarm పెట్టుకుంటేనే రైతు ఒక ఇరవై వేలు ముప్పై వేలు గేదె మీద సక్సెస్ అవుతాడు. ఇప్పుడు ఐదు గేదెలు తీసుకుంటే గేదె మీద ఇరవై వేలు సేవ్ అవుతాడు, లక్ష రూపాయలు సేవ్ అవుతాడు ఈ కాలంలో తీసుకుంటే సీజన్లో,
ఓకే, వర్షాకాలం కూడా ఇరవై వేలు, ఇరవై గేదె మీద ఇరవై వేలు అయితే తగ్గిందని కూడా అన్నారు.
వర్ష వర్షాకాలం కాబట్టి. మరి మా అడ్రస్ అడ్రస్ చెప్పమంటారన్నా?
ఒకసారి చెప్పండి.
మా అడ్రస్ వచ్చి మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మరి రేట్ల విషయానికి వస్తే ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి పాలు విషయానికి వస్తే పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు కూడా మా దగ్గర ఉంటాయి. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచే రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఎంత దూరం అన్నా తమిళనాడు కూడా ఓన్ వెహికల్స్ ఉన్నాయి కాబట్టి అన్న, అదన్నా మన అప్పాజీ డైరీ ఫామ్లో ఓన్ వెహికల్స్ ఉన్నాయి కాబట్టి.
ఓకే
మరి మూడు గేదెల నుంచి మూడు తీసుకెళ్ళినా ఫ్రీ ట్రాన్స్పోర్టే. మూడు కానీ ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మన అప్పాజీ డైరీ ఫామ్లో ప్రతి రైతుకు కూడా మూడు వందల అరవై రోజులు ట్రాన్స్పోర్ట్ కల్పిస్తాను. గేదెలు ముప్పై నుంచి నలభై గేదెలు నా ఫామ్లో ఎప్పుడు ఉంటాయి. మీరు నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. ఎటువంటి మధ్యవర్తులు కానీ ఎవరు కానీ ఎవరు ఉండరు. ఈరోజు ఇద్దరు వచ్చారు.
ఓకే
ఒక ఆయనమ్మో కడప నుంచి వచ్చారు, రెండు గేదెలు తీసుకున్నారు. ఒక ఆయనమ్మో చిత్తూరు జిల్లా చిత్తూరు జిల్లా నుంచి వచ్చి ఒక ఆయన తీసుకున్నాడు. ఆయనది నెల్లూరు దగ్గర అనమాట, వెంకటేశ్వరరావు గారని ఆయన రెండు గేదెలు తీసుకున్నాడు. ఓన్లీ డీజిల్ నిమిత్తం ఆయన తీసుకుంటున్నాడు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే ఓకే చాలా వరకు కూడా మీ ఫామ్లో అయితే అందరు రైతులు అయితే ఎక్కువ మంది వస్తున్నారు మీ ఫామ్కి అయితే
మా ఫామ్కి ఎప్పుడు ప్రతిరోజు కూడా వస్తున్నారన్న.
ఇప్పుడు. Okay
అంటే నేరుగా వస్తున్నారు కాబట్టి బర్రె మీద మనం రీజనబుల్ రేట్లు చెప్తున్నాను. ఎనభై వేల నుంచి ఒక లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది.
okay
లక్ష ముప్పైకి ఒక్క రూపాయి కూడా ఏ రైతు వచ్చినా సరే ఒక్క రూపాయి కూడా ఎక్కువ చెప్పను నేను. అంటే లక్ష యాభై చెప్తాను, లక్ష ముప్పైకి ఇచ్చేస్తాను. గేదెలు కూడా రేట్లు తగ్గి మీకు ఎవరికైనా murra గేదెలు కావాల్సి వస్తే మన టైటిల్ మీద నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ వచ్చి nine three four six zero eight two one double eight. మీకు ఎవరికైనా murra గేదెలు కావాల్సి వస్తే మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేయమని ప్రతి రైతుకు కూడా తెలియజేస్తున్నాను అన్న.
okay Appaji, thank you thank you very much.
Okay, thank you అన్న.
లాస్ట్ చివరి క్వశ్చన్, రైతులకు మీరు ఇచ్చే భరోసా ఏంటి రైతులకు ఇప్పుడు?
రైతుకైతే ఇక్కడ ఈనేసింగ్ ఏదైతే రెండు పూటలు మూడు పూటలు పాలు జీవించి మనం ఇస్తూ ఉన్నాం.
ఓకే
ఈనేసింగ్ ఏదైతే అంటే జున్ను పాలమే ఉంటాయి కదన్న. ఒకవేళ ఏదన్నా గేదె ఇరవై రోజుల పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇరవై రోజుల పాటు మనం పూర్తి గ్యారంటీ ఇస్తాను. బర్రెకి ఏదైనా పాలు తగ్గినా కూడా ఆ బర్రెని తీసుకొచ్చి మన ఇంటికాడ దించేస్తే వేరే బర్రెని వాళ్ళకి ఇరవై రోజుల పాటు గ్యారంటీ ఉంది కాబట్టి వేరే బర్రెని ఎక్స్చేంజ్ చేసేస్తాను.
ఓకే, అది కూడా మీరు చేస్తున్నారు ఇక్కడ చేస్తున్నారు.
చేస్తున్నానన్న.
ఓకే,
ప్రతి రైతు నష్టపోకుండా చేస్తున్నాను అనమాట.
అదే చేస్తున్నారు. Okay Appaji, thank you.
Okay ఓకేనా.
Thank you.
Thanks.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.